ఆయన మరణం వరకు సదాకాలం మనతో కూడా ఉన్నాడు. ఎప్పటి వరకు అంటే మరణం వరకు సదాకాలము మనతో కూడా ఉండాలని మనం చదువుచున్నాం. ఇంకో దగ్గర రాస్తుంది, జీవిత కాలమునకు సరిపోయిన వాడంట. మనం జీవించేంత కాలం కూడా మనకు దేవుడు ఎలా ఉన్నాడంట, సరిపోయిన వాడు మనం చదువుచున్నాం. ఆ ఒక్క మాట చదవండి. కీర్తన గ్రంథం 48వ కీర్తన చివరి వాక్యం చదవండి. 48వ కీర్తన చివరి వాక్యాన్ని ఒకసారి చదవండి. 48వ కీర్తన చివరి వాక్యం.
ఈ దేవుడు సదాకాలం మనకు తోడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును.
ఇక్కడ మనం చదువుచున్నాం, ఈ దేవుడు మనకి సదాకాలము దేవుడై ఉన్నాడు, మరణం వరకు కూడా ఆయన మనల్ని నడిపించును. ఎందుకంటే చివరి దాకుండా ఎవరండి? ఈ దేవుడే. ఎవరంట? ఈ దేవుడే సదాకాలం ఉంటాడు. ఎందుకంటే దేవుళ్ళు అనబడిన వారు అనేకులు ఉన్నప్పటికీ వాళ్ళు సదాకాలం లేరు, భూమిలో మట్టిలో కలిసిపోయినారు. కానీ ఇక్కడ మనం చదువుతున్న వాక్యాన్ని మనం చూసట్లేదు కనుక దేవుడు ఇక్కడ ఏం చేశాడంటే సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. సదాకాలం ఎప్పటికీ ఆయన మనకు దేవుడిగా ఉంటున్నాడు. మరణం వరకు ఆయన మనల్ని ఏం చేస్తాడంట? నడిపిస్తున్నాడు. అందుకనే మనం కూడా దేవుడు మనతో ఉన్నాడు, మనతో ఉండాలి అని చెప్పేసి మనం ఎల్లప్పుడూ ఇష్టపడాలి. దావీదు మహారాజు అయితే ఈ దేవుడు మనకి సదాకాలం ఉన్నాడని కోరాహు కుమారులు ఈ కీర్తన రాశారు. 16వ కీర్తన 8వ వాక్యాన్ని ఒకసారి చదవండి. 16వ కీర్తన 8వ వాక్యాన్ని ఒకసారి చదవండి.
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
ఇక్కడ మనం చదువుతున్న దావీదు చెప్తున్నాడు, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఎక్కడంట? సదాకాలం అంటే చివరి దాకా, చివరి దాకా కూడా నా యొక్క గురిని యెహోవా యందే నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. చూసారా, దేవుడు ఎప్పుడు కూడా చివరి దాకా ఉంటాడు, సదాకాలం ఉంటాడు. అందుకనే మన కుడి పార్శ్వాన్ని దేవుడు ఉంటాడు. దేవుడు మనకి ఎంతో దూరంగా ఉండడు, ఎక్కడో దేవుడు మనతో ఉండడు, కానీ ఆయన మన దగ్గరే ఉంటాడు. సదాకాలం ఈ దేవుడు మనకి దేవుడు ఉన్నాడు. మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. ఇక్కడ చదువుచున్న సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందుకని దేవుని బిడ్డలైన మనము ఇక్కడ మనం చదువుచున్నాము, దేవుడు మాత్రం మనకి ఎల్లప్పుడూ చాలిన వాడిగా, సరిపోయిన వాడిగా ఉంటున్నాడు. అందుకని మనం కూడా మన దేవునికి తగిన కృతజ్ఞత కలిగిన వారిగా మనం జీవించాలి. మనకి ఎంతో మేలుకరంగా ఆయన మన జీవితానికి తోడుగా ఉంటున్నాడు అని మనం చదువుచున్నాం. హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయం 26 వాక్యం ఒకసారి చదవండి.
హెబ్రీ రాసిన పత్రిక 7:26 చదవండి.
పవిత్రుడును నిర్దోషియు నిష్కలంకుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
కాబట్టి ఇక్కడ మనం చదువుతున్నాము, ఏమని మనం చదువుతున్నాము? పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలముల కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఎప్పటి వరకు? జీవిత కాలం అంతా. ఎప్పటి వరకు అంట? జీవిత కాలం అంతా సరిపోయినవాడు. ఎలాంటి వాడు అంటే ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అందుకని మనము ఈ దేవుడిని ఎందుకు ఇంతగా మనం ఇచ్చిస్తున్నాము, ఎందుకు ఇంతగా మనం ఘనపరుస్తామంటే, ఈ దేవుడు మరణం వరకు మనతో ఉంటాడు, సదాకాలం మన కుడి పార్శ్వాన్నే ఉంటాడు. ఈ దేవుడు మన జీవితానికి సరిపోయిన వాడు. ఆయన వల్ల మనకు అన్నీ కలుగుతున్నాయి, మనకి ఏ కొదువు ఉండదో. దేవుడు కనుక మనకు తోడుగా ఉంటే ఇక ఎవరో తోడు ఉండాల్సిన అవసరమో లేదు. దావీదు ఏమన్నాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు మనతో ఉన్నట్లయితే ఏ కొదువు మనకుండదో, మన జీవిత కాలం అంతా దేవుడు సరిపోయిన వాడని చెప్పేసి ఇక్కడ మనం చదువుచున్నాం. అందుకనే మనం అందరం కూడా ఈ వాక్యాలు వింటున్నాం మనము. మరి దావీదు మొరసు మనం చూస్తున్నప్పుడు, నేను యెహోవా యందు సదాకాలం నాకు గురి నిలుపుచున్నాను, ఆయన కుడి పార్శ్వందు ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను అంటున్నాడు. ఆసాపు కుమారులు కూడా రాసిన కీర్తనలో ఈ దేవుడు మనకి సదాకాలం దేవుడై ఉన్నాడు, మరణం వరకు మనతో కూడా ఉన్నాడు, తోడై ఉన్నాడని మనం చదువుచున్నాం. కాబట్టి మనం నమ్ముకొని దేవుడు వదిలేయలేదండి. మనుషులు మనల్ని వదిలేసి ఉండొచ్చు, వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత, వాళ్ళకి మనతో పని అయిపోయిన తర్వాత, లేకుండా మన జీవితంలో వాళ్ళతో ఉన్న పాత్ర వాళ్ళది అయిపోయిన తర్వాత దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మనుషులైతే మనకి కొంత చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, పెద్ద అయిన తర్వాత యవనస్తులో ఫ్రెండ్స్ ఉంటారు, మధ్య వయసులో ఫ్రెండ్స్ ఉంటారు, వృద్ధాప్యంలో ఫ్రెండ్స్ ఉంటారు. ఇలాగ ఎంతోమంది జీవితంలో ఎంతోమంది ఎదురవుతుంటారు. కానీ చివరి దాకా ఎవరంట? దేవుడు. ఏమన్నాడు దేవుడు? యెషయా గ్రంథంలో ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడును నేనే. చదవనమాట. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడును నేనే. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వాక్యం చెప్తున్నాడు. ఎప్పటి వరకు దేవుడు మనకు తోడుగా ఉంటాడంటే 46:4.
ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే.
ఇక్కడ మనం చదువుచున్నాం, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడును నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకునేవాడును. కాబట్టి మంచి అంటే ముదిమి అంటే బాగా వృద్ధాప్యము, పండు వయస్సు. పండు వయసులో ఏంటి నిరసన వెంట్రుకలతో దావీదు ఏం చేస్తాడంట? పండు వృద్ధాప్యం అందు ఏం చేస్తాడంట దావీదు మహారాజు? నిరసన వెంట్రుకలతో వెళ్ళిపోయాడు సమాధికి. ఎప్పుడు దాకంట? సంపూర్ణంగా మంచి వయసు వరకు జీవించి తన వయసు అంతా దేవునితో కలిసి సంతోషం గడిపిన తర్వాత ఆ వయసు ముగించిన తర్వాత వెళ్ళిపోయాడు. కానీ వయసు మధ్యలో వెళ్ళిపోయాడు దావీదు. విన్నారా? దావీదు మంచి ఆ వృద్ధాప్యమందు బాగా చివరిదాకా దేవునితో జీవించి అతను ఏం చేస్తాడు? దావీదు వెళ్ళిపోయినట్లుగా మనం చదవగలం. కాబట్టి దావీదు జీవితాన్ని మనం చూసినప్పుడు చక్కగా మంచిగా తన జీవితం అంతా కూడా ముగించుకొని అతను సంతోషంగా దేవుని దగ్గరికి పరలోక రాజ్యానికి వెళ్ళిపోయినాడు. అతను దేవుడితో చెప్తున్నాడు, నేను సమాధానంగా నీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పేసి అతను సంతోషంగా దేవుని దగ్గరికి దావీదు మహారాజు వెళ్ళిపోయినట్లుగా మనం చదువుచున్నాం. దావీదు తన యొక్క పితరులతో నిండు వయస్సు, మంచి వృద్ధాప్యమందో మంచి ముదిమి వచ్చిన వాడిగా అతను తన జీవితం అంతా కూడా దేవునితో కలిసి సంతోషంగా జీవించి అతను దేవుని దగ్గరికి వెళ్ళిపోయినాడు. తన కుమారుడు చెప్తున్నాడు, వెళ్ళిపోయే ముందు దావీదు నాకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోను పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకొని నిబ్బరంగా ఉండుము అని ఇక్కడ దావీదు మహారాజు తన కుమారుడు చెప్పి అతను తన ప్రాణాన్ని విడిచి అతను వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే మనం కూడా మన జీవితంలో చివరి దాకా ఎవరితో ఉండాలి చెప్పండి? దేవునితో ఉండాలి. మనుషులందరూ మన జీవితంలో తల్లిగా ఉంటారు, తండ్రిగా ఉంటారు, చనిపోతారు. కొడుకుగా ఉంటారు, కూతురుగా ఉంటారు, చనిపోతారు. అన్నదమ్ములుగా అక్క చెల్లిగా ఉంటారు, చనిపోతారు. వీళ్ళందరూ ఏంటంటే మన జీవితంలో ఎదురవుతారు. చిన్న వయసులో కొంతమంది, యవన వయసులో కొంతమంది, నడి వయసులో కొంతమంది. ఇప్పుడు చూడండి, ఎంతోమంది కష్టపడి వాళ్ళ ఉద్యోగాలు చేసి వాళ్ళ పిల్లల్ని 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు నానా కష్టాలు పడి అప్పులు చేసి తిని తినక ఏంటి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకొని వాళ్ళు ఆ మంచి బట్టలు వేసుకోకుండా ఏంటి ఇల్లు వాకిలు కట్టుకోకుండా పిల్లలు ఎంతో బాగా చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? రెక్కలు వచ్చిన పక్షుల్లాగా ఒక వయసు వచ్చిన వెళ్ళిపోతున్నారు. ఇంకా తల్లిదండ్రులు చూడట్లేదు వాళ్ళు, ఇంకా వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ మనుషులు ఎంతవరకు అంటే వాళ్ళ అవసరాలు ఉన్నవరకే మనతో, పిల్లలు ఎదిగే వరకే మనతో ఉంటారు. ఎదిగిన తర్వాత నాకు అన్నీ తెలుసు, నేను మైనర్ని, నాకు వయసు వచ్చింది, 21 వచ్చేసింది, కాబట్టి నేను ఏమన్నా చేసుకోవచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, ఇక నన్ను ఆపేవాడు ఎవడో లేడు అంటున్నారు. ఒక వయసు వచ్చిన తర్వాత గవర్నమెంట్ అధికారం ఇస్తుంది ఏమని, 21 వచ్చిన తర్వాత మైనర్ తీరిన తర్వాత ఏం చేయొచ్చు అంట, వాడి ఇష్టం, వాడు ఏ మతాన్నైనా ఆరాధన చేసుకోవచ్చు, ఏ అమ్మాయినైనా పెళ్లి చేసుకోవచ్చు, ఏ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవచ్చు, వాడు ఎలాగైనా జీవించవచ్చు. 21 వస్తే అబ్బాయికి.
అందుకే జనాలను చూస్తే మనుషులు ఏం చేస్తారంటే తన జీవితాన్ని వ్యర్థంగా గడిపేస్తున్నారు కదా. మన జీవితం అనేది ఎదుగుదల ఉండాలి. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు కూడా ఎవరితో ఉండాలి? మనము దేవునితో ఉండాలి. దావీదు చివరి దాకా ఉన్నాడు దేవునితో. చూడండి అన్నమాట, కీర్తన గ్రంథంలో దావీదు అంటున్నాడు, నేను అప్పుడేమో చిన్నవాడిని, ఇప్పుడు ముసలివాడిని, ఇప్పుడు దాకా దేవుడితో ఉన్నానని చెప్తున్నాడు. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 25వ వాక్యం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 25వ వాక్యం చూడండి.
నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు.
దావీదు చెప్తున్నాడు, నేను చిన్నవాడిని ఉన్నాను, అప్పుడు ఇప్పుడు ముసలివాడిని అయిపోయినాను, అయినను నీతిమంతులు విడవబట్టు కానీ వారి సంతానం భిక్షమెత్తుడు కానీ నేను చూచి ఉండలేదు. చూసారా, దేవుణ్ణి నమ్మిన వారిని దేవుడు ఏం చేస్తాడంట ఏంటి, చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు దావీదు దేవుడితో ఉన్నాడు. దేవుడు దావీదుతో ఉన్నాడు కాబట్టి దావీదు దేవునితో ఉన్న అనుభవాలను చెప్తున్నాడు. నేను చిన్న వయసు నుంచి నేను దేవునితో ఉన్నాను, ఇప్పుడు ముసలివాడిని అయిపోయాను. ఇప్పుడు వరకు కూడా నేను చూసిన దేవుని దగ్గర ఏంటంటే ఆయన నీతిమంతులు ఎన్నడూ విడిచిపెట్టడు. ఏం చేయాలంట దేవుడు? ఏం చేయాలంట? నీతిమంతులు ఎన్నడూ విడిచిపెట్టడు. ఎవరైతే దేవునితో నీతిమంతులుగా జీవిస్తున్నారో అలాంటి వారు దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. వాళ్ళ సంతానం కూడా భిక్షమెత్తదంట. ఎవరి సంతానం? ఎవరి సంతానం? నీతిమంతుల యొక్క సంతానం ఏముందంట? భిక్షమెత్తదు. ఎందుకంటే దేవుడు వాళ్ళతో ఉంటాడు. ఎవరితో? నీతిమంతులతో. కీర్తన గ్రంథం 14వ అధ్యాయం 5వ వాక్యం చదివితే, కీర్తన గ్రంథం 14వ అధ్యాయం 5వ వాక్యం మీరు చదివితే ఏమని రాస్తుంది?
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముగా నున్నాడు.
నీతిమంతులు ఎందుకు విడవడంటే నీతిమంతుల సంతానం పక్షాన్ని దేవుడు ఉంటాడు. దేవుడు ఏం చేస్తాడు? నీతిమంతులకి పిల్లలకు కూడా ఆ నీతిని ఉంచుతాడు. పిల్లల పిల్లలు కూడా ఆ నీతి ద్వారా దేవుడు వాళ్ళని కాపాడుతాడు. కాబట్టి దేవుడు ఏమాత్రం కూడా విడిచిపెట్టేవాడు కానీ కాదు. దేవుడు సదాకాలం ఉంటాడు, చివరిదాకా ఉంటాడు, ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టేవాడు కానీ కాదు. అందుకని చదువుచిన వాక్యంలో దేవుని పెట్టిన మనందరం కూడా దావీదు చెప్తున్నాడు, నేను చిన్నవాడిని ఉన్నాను, ఇప్పుడు ముసలివాడిని అయిపోయినాను. దేవుడు ఇంతవరకు కూడా ఏం చేస్తాడంట? నీతిమంతులు విడిచిట్టు కానీ వాళ్ళ పిల్లల సంతానము భిక్షం ఎత్తుకోట కానీ నేను ఎన్నడూ సూచి ఉండలేదు. అంత మాత్రం కాదు, దేవుడు నీతిమంతుల సంతానం పక్షాన ఉన్నాడు. అందుకే ఇప్పుడు దేవుడు మనతో ఉన్నాడంటారా లేరంటారా? మరి ఉంటే ఎందుకు ఈ కష్టాలు వచ్చి మనకి?
గిద్యోనుతో దేవుడు చెప్పాడు, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు గాక అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, యెహోవా తోడై ఉంటే మాకు ఈ శ్రమలన్నీ ఎందుకు వస్తాయి అంటాడు ఆయన. ఈ శ్రమలన్నీ మాకు ఎందుకు సంభవించి అంటే, ఒరే పిచ్చోడా, నువ్వు లెగు, వాళ్ళందరూ పాపం చేసిన వలన నేను వాళ్ళతో లేను, ఇప్పుడు నీ ద్వారా వాళ్ళకి రక్షణ కలుగజేస్తాను. గిద్యోను నువ్వు వెళ్ళి యుద్ధం చేసి మిద్యానీయులతో ఇశ్రాయేలు రక్షించు అని చెప్తే దేవుడు గిద్యోనుతో ఉండి ఇశ్రాయేలు ప్రజలందరినీ రక్షిస్తాడు. అందుకనే మన జీవితంలో ఎవరితోనో దేవుడు లేకపోతే మనతో ఉండడని అనుకోవద్దు. వాడు పాపం చేసి ఉండొచ్చు, వాడు పడిపోయి ఉండొచ్చు, వాడు దేవుడికి దూరంగా ఉండొచ్చు, దేవుడు వాడికి దూరంగా ఉండొచ్చు. కానీ నువ్వు నీతిమంతుడిగా జీవించి నీ నీతిని నువ్వు గట్టిగా పట్టుకుంటే ఏబు సంతానం అంతా నాశనం అయిపోయినా, ఏబు ఆస్తి పాస్తులు నాశనం అయిపోయినా దేవుడు మరలా ఇచ్చేస్తాడు అంటున్నాను. నీతిమంతుడు ఎక్కడికి ఎప్పటికీ దేంట్లో నష్టపోడు కదా. ఇప్పుడు చదివిన వాక్యం ఏం చదివా? ఒకటి, ఈ దేవుడు మనకి సదాకాలం దేవుడే అన్నాడు, మరణం వరకు మనం నడిపించడం. రెండోది, నాయన యెహోవా నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడినని చదివా. మూడోది ఏం చదివా చెప్పండి, ఏం చదివామా? రాసుకుంటే కదా. నీతిమంతుల సంతానం పక్షాన దేవుడు ఉంటున్నాడు, వాళ్ళని విడిచిపెట్టడం మనం చదివాం. నాలుగోది ఏం చదివాం? నీతిమంతుల సంతానం పక్షం ఉంటాడు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదండి. దేవుడు మన జీవిత కాలం అంతా సరిపోయినవాడు. చదివాం కదా హెబ్రీలో, జీవిత కాలం అంటే ఎవరైనా దేవుడు మనకి సరిపోయినవాడు, ఎంత మాత్రం తక్కువైన వాడు కాదు మన దేవుడు. నాకు చేత కాదు, మీ జీవితాల్ని నేను కాపాడలేను, మీరు పాపం చేస్తారు, మిమ్మల్ని వదిలేస్తానని చెప్పేసి చెప్పలే. మన జీవిత కాలం అంతా ఎవరంటే ఆయన సరిపోయినాడు అని చెప్పి హెబ్రీలో మనం చదివాం కదా. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మనకు దూరం అయ్యే దేవుడు కానీ కాదు, ఆయన మనతోనే ఉంటాడు. కాబట్టి ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నవాడు. కాబట్టి ఆ దేవుడు మన జీవితానికి సరిపోయిన వాడిని హెబ్రీ 7:26లో చదివాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు సరిపోయినవాడు. ఈ దేవుడు చేత కాదు, ఈ దేవుడు చేయలేడు, ఈ దేవుడు వల్ల కాదు, మన కుటుంబాన్ని నడిపించలేడు, లేకుంటే మన కుటుంబం అంతా పరలోకాన్ని తీసుకెళ్ళలేడు, చివరి దాకా మన తోడు ఉండలేడు అని చెప్పడానికి దేవుడు చేత కాని వాడు కానీ కాదు. అందరం ప్రార్థన చేద్దాం. ఈ సమయాన్న మరి దావీదు మరి పండు వృద్ధాప్యంలో నిండు వయసులో మెరిసిన వెంట్రుకలతో ముదిమి వచ్చే వరకు కూడా దేవుడు తోడుగుండి అతని పరలోకాన్ని తీసుకెళ్ళాడు. దేవుని నమ్మిన నీతిమంతులు చిన్నవారైనప్పటికీ ఇప్పుడు వృద్ధులైనప్పుడు కూడా వాళ్ళ జీవితాలు దేవునితో స్థిరముగా కనపడి మనం కూడా దేవునితో స్థిరంగా ఉండాలి. లోకం వైపు, శరీర కార్యాల వైపు, మనుషుల వైపు, సుఖభోగాల వైపు, వ్యర్థమైన కార్య వైపు మనం కనపడకుండా దేవునితో నిత్యం జీవించే భాగ్యాన్ని ఇచ్చినట్లుగా, దేవునితో ఎలాగ జీవించాలో దేవుడు మనకు నేర్పించినట్లుగా పోరాడి ప్రార్థించు.
యేసయ్యా.